జిల్లా నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం చిన్న ఆపరేషన్ కోసం ఆసుపత్రిలో చేరిన నరసరావుపేట బాలయ్య నగర్ కు చెందిన రమాదేవికి ఇరవై రెండు సంవత్సరాలు రమాదేవికి ఆపరేషన్ చేసిన డాక్టర్ నారాయణ స్వామి ఆయన సిబ్బంది ఆపరేషన్ తర్వాత తీవ్ర నొప్పి రావడంతో సిబ్బందికి చెప్పిన బాధితురాలు నొప్పి సహజం అని బాధితురాలికి చెప్పిన ఆసుపత్రి డాక్టర్ సిబ్బంది నొప్పి తట్టుకోలేక ఈ రోజు స్కానింగ్ చేయగా స్కానింగ్ లో తోడ దగ్గరలో సర్జికల్ బ్లేడ్ ఉన్నట్లు గుర్తింపు సర్జికల్ ని చూసి ఒక్కసారిగా కంగుతున్న బంధువులు ఆపరేషన్ సమయంలో తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరించారని డాక్టర్ పై బంధువుల ఆగ్రహం న్యాయం చేయాలని ఆసుపత్రిలో ఆందోళనకి దిగిన బాధితురాలు బంధువులు చిన్న ఆపరేషన్ చేయడానికి రెండు వేల ఐదు వందలు తీసుకున్నారని బాధితురాలు రమాదేవి ఆరోపణ నేను ఇంకా ఏడ్చని గట్టి గట్టి దాక ఆకలి పెట్టి కదిలించి అంత వాళ్ళు అయినా కానీ చేసేసారు అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత మీరు ఇంటికి ఆ సాయంత్రానికి ఇంటికి వెళ్ళాము మీకు నొప్పి అంత వస్తా నొప్పి అంటే సాయంత్రం ఇంకా ఇంటికెళ్ళిన తర్వాత నుంచి నొప్పిగా ఉంది నొప్పిగా ఉండి గొల్లలాగా వచ్చేసి ఇబ్బంది పెట్టింది ఈ తొమ్మిది రోజులు బాగా ఇబ్బంది పడ్డాను నైట్ ఇద్దరు లేకుండా తినకుండా మళ్ళీ అంటే ఆశా వర్కర్ అని అంటే నన్ను తీసుకెళ్లిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళని రమ్మని ఫోన్ చేశాను రెండు రోజులు మీటింగ్ ఏదో ఉందని రాలేదా తర్వాత నిన్న వచ్చింది నిన్న వచ్చి చూసి అది సీమ్గుల్లా అని చెప్పేసింది వెళ్ళారు వాళ్ళు నేను సాయంత్రం మళ్ళీ మా అమ్మ వాళ్ళు ఏదో కట్టకి ఆకు ఉంటుందని అది కట్టారు దానివల్ల అది బయటపడింది ఈ రోజు దానికి బాగా పెయిన్ వచ్చేసి ఎక్సర్ చూపిస్తేనేమో ఇప్పుడు అది లేదు అది చేయాల్సి వచ్చేది మీరు ఆపరేషన్ కి మిమ్మల్ని డబ్బులు అడిగారా రెండు వేలు అడిగారు అడిగారు మామూలుగా ఆంటీ నాకు పెద్దగా తెలియదు రెండు వేలు ఇస్తే చేశారు చేసిన తర్వాత మళ్ళీ తీసుకురావడానికి రూమ్ దగ్గరికి ఐదు వందలు తీసుకున్నారు తీసుకున్నారు హాస్పిటల్ వాళ్ళు తీసుకున్నారు ఇప్పుడు ఆ రెండు వేలు ఇప్పుడు ఆపరేషన్ చేయనున్నారా अन्ना ये वान्ता? अन्ना चेपा लेंगा? अन्ना